వరలక్ష్మి వ్రతం అందరం బాగా చేసుకుంటాం కదండీ! కానీ అమ్మవారి కలశం కదిలిపించేటప్పుడు కొన్ని తప్పులు చేస్తారు. బట్ ఎప్పుడు కదపాలి అనేది కొన్ని కొన్ని విధానాలు తెలియవు. పూజా విధానాలు తెలుస్తాయి కానీ ఉద్యాపన చేసేటప్పుడు మంత్రము ఇవన్నీ కూడా చెప్పరు, చేయరండి. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే కలశంలోని వస్తువులు ఏం చేయాలి? ఉద్యాపన ఎలా చేయాలి? ఉద్యాపన మంత్రం ఏమిటి? ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం శుక్రవారం చేసుకుంటారు. చాలామంది కూడా 3 రోజులు పెట్టుకుంటారని ఆదివారం చేసుకుంటారు. అలా కాదండి. శనివారం ఉదయాన్నే మనకి 9:30 నుంచి 10:30 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఆ లోపే కానీ, ఆ తర్వాత కానీ మనం కలశాన్ని కదుపుకోవాల్సి ఉంటుంది. అలానే ముందుగా కదపకూడదు. ముందు మనం పునః పూజ చేసుకోవాలి. అంటే అమ్మవారికి మళ్ళీ దీపారాధన చేయాలండి. మార్నింగ్ ధూపం, దీపం, కర్పూర హారతి ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనము మంత్రం చదువుతూ పసుపు వినాయకుడిని అలానే అమ్మవారిని కూడా 3 సార్లు పక్కకి జరుపుకుంటూ ఉండాలండి. ఆ మంత్రం ఏమిటండి అంటే ఓం యజ్ఞేన యజ్ఞమయ జంత దేవస్థ ధర్మాని హృదయానాసాం దేహనాథం మహిమాస సంతే యత్ర పూర్వేష సద్యా సంధి దేవః. ఓం వరలక్ష్మీదేవి యథాస్థానం ఉద్యాస యామి శోభనాథ ఆగమనాయ చ అని చెప్పి ఉద్వాసన అనేది మనం చెప్పుకోవాల్సి ఉంటుందండి. తిరిగి ఆ దీపాలన్నింటినీ కూడా కొండెక్కిన తర్వాత దీపం ఎంతసేపు వెలిగితే ఆ వెలిగిన తర్వాత మనం అవన్నిటిని కూడా క్లీన్ చేసే తీసేసుకోవచ్చండి. అయితే మనం అందులో ఉన్నటువంటి బియ్యాన్ని మనం ఏం చేయాలండి అంటే మనం ప్రసాదంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ ప్రసాదాన్ని మనం ఆల్రెడీ కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ, బియ్యము, బెల్లము, ఆవు పాలు వాటన్నిటిని వేసి తీపి పదార్థంగా ప్రిపేర్ చేసుకోవాలి. బట్ కారంగా మాత్రం చేసుకోకూడదు. ఆ ప్రసాదం ఇంట్లో వాళ్ళు మాత్రమే స్వీకరించాలండి. అంతేకాకుండా కలసంలోని తమలపాకులు వేసుకుంటే ఆకు ఒక్క వేసుకునే వాళ్ళు ఉంటే వాటిని ఇంట్లో వాళ్ళే యూస్ చేసుకోవాలండి. అండ్ అలాగే అందులో ఉన్నటువంటి నీటిని తమలపాకుతో ఇల్లంతా కూడా సంప్రోక్షణలాగా చల్లుకోవాల్సి ఉంటుందండి. అలాగే మంత్రాలపైన, పిల్లల తలపైన అంతా కూడా చల్లుకోవాలండి. ఈ నీటిని అందరూ చెప్తూ ఉంటారు, చెట్లకు పోసే మిగిలినవి అంటుంటారు. కానీ మీరు కలసం పెట్టేటప్పుడే అందులో మనం అన్నీ మంచి మంచివి వేస్తాం. జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, గవ్వలు, ఇవన్నీ కాయిన్స్ అవన్నీ వేస్తాం. కానీ బట్ పచ్చకర్పూరం అనేది ఎక్కువగా వేరండి. ఆ బాటిల్లో వేసి పెట్టుకొని ఎప్పుడైనా మనకి ఇబ్బంది అయినప్పుడు కూడా మనం చల్లుకోవచ్చండి. అలాగే రూపాయి coin, లక్ష్మీ గవ్వ, ఈ గోమతి చక్రాలు ఉంటాయి కదా, అవన్నీ మనం బీరువాలో కానీ లేకపోతే దేవుడి గదిలో కానీ ధనం దాచుకునే చోట కానీ పెట్టుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్నటువంటి పువ్వులు ఉంటాయి కదా, వాటన్నిటిని ఇంటికి బయటకు గడప గడపకి కానీ ఏదైనా యూజ్ చేసుకుంటే కట్టుకోవచ్చండి. అంటే పూలమాలలు అవి వేసుకుంటుంటాం కదా! వాటిని గుమ్మానికి కట్టుకోవటం అలా చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారిని తీసుకుంటాం కదా! ఆ అమ్మ కొబ్బరికాయని మామూలుగా ఉన్నటువంటి కొబ్బరికాయలని కూడా మనం చక్కగా కొట్టి పగలగొట్టేసి మనము కొబ్బరికాయతో ప్రసాదం చేసుకోవచ్చండి. బట్ తేమ మాత్రం తగలకూడదు. కొబ్బరికాయ అనేది పాడైపోతుందండి. చక్కగా నీటిని కొంచెం కలసంలో పెట్టేటప్పుడు కొంచెం హాఫ్‌కి మాత్రమే పెట్టాలండి. అండ్ మనం ఉంచిన తోరము మనకున్నటువంటి చేతి తోరం ఏం చేయాలంటే ఒక చెట్టుకు కట్టేసేయాలండి. లేకపోతే పచ్చని చెట్టు మీద పెట్టాలి. అది నెక్స్ట్ డే తీసేయాలండి. ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. తర్వాత వాయనం పెట్టిన వస్తువులు మనం మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఆ బ్లౌజ్‌ని కానీ శారీస్ పెట్టుకుంటే శారీ అవి మనమే యూజ్ చేసుకునేలాగా వాయనంగా పెట్టినటువంటి గాజులు మనమే యూజ్ చేసుకునేటట్లుగా చూసుకోవాలండి. అందుకే మనం పెట్టుకునేటప్పుడే మంచివి పెట్టుకుని మనమే వాడుకోవాలి. అండ్ బయట ఎవరికి ఇవ్వకూడదు. మిగిలిన అలంకారం చేస్తాం కదండీ! పూలు అవన్నీ కూడా మాలిన్యం మొత్తం ఒక కవర్‌లో తీసుకోవాలండి. ఇక్కడ మాత్రం మనము క్లీన్ చేసేటప్పుడు చీపురుతో చేయకూడదండి. ఒక క్లాత్‌తో మాత్రమే తుడిచి తీసుకోవాల్సి ఉంటుందండి. అమ్మవారికి వేసేటువంటి పూలమాలలు ఉంటాయి కదా! వాటిని గుమ్మానికి, గడపకు, ద్వారంకి కైనా యూజ్ చేయొచ్చు. లేకపోతే మనకి పూజ గది ఉంటే అక్కడైనా దానికి పెట్టుకోవచ్చండి. తర్వాత మనం ఎప్పుడు కూడా పువ్వులని ఎక్కడ పడేయకూడదండి. డస్ట్‌లో మాత్రం అస్సలు పడేయకూడదండి. పారే నీరు ఉంటే అవకాశం ఉంటే నీటిలో కలిపేసేయండి. ఆ పువ్వులు నదిలో పారే నీరు ఉంటే నదులు కానీ మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఉంటే మాత్రం అలా చేసుకోండి. లేదు మాకు అవకాశం లేకపోతే దీన్ని ఏదైనా సరే మొక్కల్లో వేసేయండి. బట్ కాళ్ళతో తొక్కటం కానీ అలాంటివంటి ప్రదేశాలలో మాత్రం యూజ్ చేయొద్దు. దేవుడికి వాడిన పూలు అస్సలు తొక్కకూడదండి. ఎక్కడైనా చెత్తలో వేసామనుకోండి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, తొక్కుతూ ఉంటారు. సో, వీటన్నిటిని అలాగా చేయకుండా మొక్కల్లో వేసేయండి. అది చాలా మంచి. కలసంలో వాటర్ చెప్పాను కదండీ! మొత్తం ఇల్లంతా కూడా అలా చల్లుకుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ ఉన్నాయి అంటే కొంచెం బాటిల్లో స్టోర్ చేసుకుని మనం పచ్చ కర్పూరం వేసి ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అనేది అస్సలు పాడవదనే చెప్పాలండి. అలాగా మనం ఇంటికి చల్లుకోవటము ఏదైనా సరే మనకి ఎప్పుడైనా సరే శుద్ధి చేసుకోవాలన్నప్పుడైనా చల్లుకుంటే చాలా మంచిదండి. శనివారం ఉదయాన్నే అమ్మవారిని కదిపేసి అవన్నీ కూడా మనము అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. బట్ మిగిలిన మనం ఆ పూజ ఐటమ్స్ అన్నీ యూజ్ చేసాం కదా! అవన్నీ కూడా అంటూ ముట్టు తగలకోకుండా యూజ్ చేసుకోవాలని అమ్మవారిని బొమ్మలు కానీ ఫేస్ కానీ అవన్నీ చూస్తాం. అమ్మవారికి అలంకరించండి కదా! అవి జాగ్రత్తగా అంటూ లేకోకుండా స్టోర్ చేసుకోవాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. Thank you for watching. Thank you.